జై శ్రీరామ్ అందరికీ. సో ఒక విషయం చెప్దామని వచ్చిన, ఏంటంటే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, మిస్టర్ Bhargav Patel అని చెప్పేసి ఉంటుంది. దాంట్లో నేను హిందూ కాబట్టి నేను హిందూ కాబట్టి నేను టెంపుల్లోకి వెళ్తే నాకు తెలిసింది నేను చెప్తా ఉంటాను ఆ వీడియోస్లో. చాలామంది ఏం చేస్తారంటే అండర్ ఎస్టిమేట్ చేస్తారన్నమాట. ఏంటంటే ఇట్లా చెప్తుండు అట్లా చెప్తుండు, వీడికి అది చేస్తా వీడికి ఇది చేస్తా అని చెప్పేసి. అంటే ఒక విషయం చెప్తున్నా, నేను చాలా మంచోని ఎప్పటి వరకు అంటే నువ్వు నీ గుద్ద మూసుకొని ఉన్నంత వరకు. అదిసే నాకు కానీ తిక్క తెంగింది అనుకో. ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో, ఒక చెడ్డోనికి కోపం వస్తే పీకేది ఏం లేదు, కానీ ఒక మంచోడికి కోపం వచ్చిందనుకో, అంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రాముడు. ఎంత మంచోడు, ఆయన కోపం వచ్చిందనుకో అయిపోయింది. కృష్ణుడు ఎంత మంచోడు, ఆయన కోపం వచ్చిందనుకో అయిపోయింది. అంటే తిరుగుద్ది, అంటే ఒక యుగం మారుద్ది, నీ తరం మారుద్ది, నీ రాత మారుద్ది మంచోని కోపం వస్తే. అది చరిత్రను మనం తిరిగే చూసుకున్నా కానీ చెడ్డోని కోపం వచ్చి పీకింది ఏంది లేదు. మహా అయితే కొన్ని రోజులు బాధలు పెట్టుడు, మహా అయితే మన అది చేసుడు అంతే. ఆ బాధలు ఉచ్చస్థాయికి పోయినప్పుడు ఏమైందంటే మంచోడు చెడును అది చేయడానికి అని చెప్పేసి రాముల్లా కృష్ణుల్లా ఇలా రకరకాల అవతారంలో వస్తూ ఉంటాడు అనమాట. కొన్నిసార్లు నాలాంటి మంచోళ్ళలా వస్తారు. అయితే ఆ రోజు ఏమైపోద్ది అంటే నీ జీవితంలో చేయలేని తప్పును చేసినట్టు అయిపోద్ది. నీకు క్షమాపణ ఉండదు, జాలి ఉండదు, దయ ఉండదు, ఏమీ ఉండదు. కేవలం ప్రతీకారం మాత్రమే ఉంటుంది. ఆ రోజు ఎందుకురా వీడితో పెట్టుకున్నా నేను, ఎందుకురా నేను ఈ జోలికి పోయినా అన్న ఒక స్థాయికి వచ్చేస్తావు. ఎందుకంటే నిజం ఇది, నిజం ఇది. ఇప్పుడు ఏనుగు ఎంత మంచిది, చాలా మంచిది, సాధు జంతువు. ఎప్పటివరకు దాన్ని ఎవడు గెలకనంత వరకు. బలం ఉంది కానీ సాధు జంతువు కదా అదేమంటది అని చెప్పేసి అనుకుంటే అది తిరగబడ్డ రోజు నువ్వు కుత్త మూసుకొని కూడా అవుతుంది. పులి అయినా తోక ముడివాల్సిందే ఏనుగు తిరగబడితే. ఇప్పుడు హిందువులు సాధు జంతువులు లాంటి వాళ్ళు, బలం ఉంది, ఏనుగు లాంటి బలం ఉంది, సింహం లాంటి పౌరుషం ఉంది, కానీ ఎప్పుడు సాధు లక్షణాలతోనే సర్వే జన సుఖినో భవంతు అని ఇలా ఇలాంటి ఒక దాంతోనే సర్వే జన సుఖినో భవంతు అంటూ బతికేస్తారనమాట. అందరు బాగుండాలి, అందరిలో అందులోనే ఉండాలని చెప్పేసి బతికే బతికేస్తూ ఉంటారు. ఆ మంచితనాన్ని అండర్ ఎస్టిమేట్ చేసి నేనేదో పీకేస్తా పొడి చేస్తా అంటే నీకు నూకలు ఉండే నూకలు ఉండే నీకు ఇంకా. ఎందుకంటే నువ్వు ఫస్ట్ నీ పన్ను చూసుకోవాలా, ఎవరి జోలికి రావద్దు నువ్వు. ఎందుకంటే ఎప్పుడు రావాలంటే నీ జోలికి కావాల్సుకు ఎవడన్నా వచ్చినప్పుడు నువ్వు మాట్లాడాలి.
హిందువులలో ఎవరు కూడా ఇతర మతాలు ఇతర మతాల జోలికి పోరు, కేవలం ప్రతిఘటిస్తారు. వేరే వాళ్ళు మా గురించి మాట్లాడినప్పుడు మేము ప్రతిఘటిస్తాం. జోలికి పోవడం అంటే ఏం తెలుసా? ఇప్పుడు అక్కడ హిందూ దేవుళ్ళ విగ్రహాలని పలగొడతారు, అట్లా హిందువుల ఇంటింటికి వచ్చి మీ దేవుడు కాదు అది రాళ్ళు రప్పలు సైతాన్లు అంటూ అని చెప్పేసి డైరెక్ట్గా డైరెక్ట్గా అటాక్ చేస్తున్నటువంటి మీరు, ఇది డైరెక్ట్గా మీరు మా మీదకి వచ్చేటోళ్ళు. అయితే దీన్ని దీనివల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొంతమంది క్రిస్టియన్ కానీ ముస్లిం మతాల నుంచి కొంతమంది హిందువుల్ని తిట్టే వాళ్ళకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు మీరు చేయగలిగితే మన అందరం సోదరభావంతో ఉండాలని చెప్పేసి అనుకుంటే వాళ్ళని ఆపండి. ఎవరైతే రాళ్ళు రప్పలని చెప్తా ఉన్నారో, ఎవరైతే దేవుళ్ళ విగ్రహాల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారో వాళ్ళకి పోయి ఆపండి. వాళ్ళకి పోయి ఆపితే మీలో ఒక మంచి హ్యుమానిటీ ఉందని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ఒకటి దెబ్బ కొడతాడు, మనం ప్రతిఘటించాలా లేకపోతే ఉండాలా? సరే కొట్టిండు ఏదో అంటారు కదా గాంధీ సిద్ధాంతం అంటే, నేను నమ్మ అట్లాంటి సిద్ధాంతాలు. నేను గాడిసే సిద్ధాంతాన్ని నమ్ముతా, లేకపోతే మన సుభాష్ చంద్రబోస్ని నమ్ముతా నేను, అంతే. నా ఇన్స్పిరేషన్ ఛత్రపతి శివాజీ, సుభాష్ చంద్రబోస్ ఇట్లాంటి వాళ్ళు నా ఇన్స్పిరేషన్. ఎందుకంటే మనకి దెబ్బ తాకినప్పుడు మనం రియాక్ట్ అవ్వాలా, అవ్వకూడదు అంటే ఎలా? ఇప్పుడు ఎవడన్నా వచ్చి ముదించి గుద్దినప్పుడు కోపం వచ్చేస్తూ ఉంటుంది, దాన్ని కూడా పట్టుకొని ఇట్లా ఉండాలా? ఉంటారా? సో నేనేమంటా అంటే దెబ్బ తాకిందంటే దెబ్బకి దెబ్బే, మాటకి మాటే, దేనికి అదే. ఆ మొదట దెబ్బ కొట్టేటోని మీరు నిర్వహించగలగాలి నిర్వహించగలగాలి. అలా నిర్వహించగలిగితే మీరు గొప్ప వ్యక్తులు అవుతారు. అట్లాంటి వాళ్ళను మీరు తయారు చేసుకుంటా హిందువులు ప్రతిఘటిస్తే వాళ్ళ గురించి మాట్లాడితే దాన్ని ఏమంటారు? ఏమంటారు? గుద్ద బలుపు అంటారు, అంతే అంటారు. ఎందుకంటే అందరం కలిసి ఉండాలి, అందరం మంచిగా ఉండాలి, దేశము బాగుండాలని చెప్పేసి కోరుకునేటోళ్ళం మేము. మీరు కూడా ఉంటే దాని సంతోషం. కానీ దేశాన్ని రెండు ముక్కలు చేయాలి, భరతమాతకి ఎంతమంది భర్తలు, లేకపోతే భారతమాతకి జయన జై హిందన అని చెప్పేసి అనే ఎదవలకి మీరు సపోర్ట్ చేస్తా అంటే చేసుకోలే. ఇప్పుడు ఏమంటా అంటే అట్లాంటి ఎదవలకి సపోర్ట్ చేసేటోళ్ళకి మేము సపోర్ట్ చెయ్యం, మేము చూడం మంచిగా. అట్లాంటి అలాంటి ఎదవల్ని చూడం. అలాంటి ఎదవల్ని ఎవరైతే సపోర్ట్ చేయరో మేము అట్లాంటి వాళ్ళకి మంచిగా చూస్తాం సోదరభావంతో. లేదు మేము ఎదవల్ని సపోర్ట్ చేసుకుంటుంటామంటే మరి ఇంకా దేశము పురోగతిని, దేశం గౌరవాన్ని దెబ్బతీస్తా, భరతమాత గౌరవాన్ని దెబ్బతీస్తా అంటే మరి అది ఇంకెట్లుంటుంది అంటే మన తల్లికి అవమానించినట్టే ఫీల్ అవ్వాలి. ఈ భారతదేశంలో పుట్టినోళ్ళు, భారతదేశం మీద గౌరవం ఉన్నోళ్ళు, మాకు ఆ గౌరవం ఉంది, మీకు కూడా ఉంటే మీరు జై హింద్ అని చెప్పేసి కామెంట్ చేయండి, భరత్ మాతకి జై అనండి, మీకు కూడా ఆ గౌరవం ఉంటే. పక్కన ఒకవేళ మీరు వేరే రిలీజియన్స్ కూడా ఈ వీడియో చూస్తే, నేను ఒక నేను ఒక ముస్లిం జై హిందూ, నేను ఒక క్రిస్టియన్ జై హింద్ జై భారత్, భారత్ మాతాకి జై అని ఇలా చేయండి. హిందువులు ఖచ్చితంగా చేస్తారు అది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.